నీ పొరుగునున్న మనిషికి గుక్కెడు చన్నీళ్లు ఇవ్వలేని నువ్వు ఎక్కడో విశ్వంలోనికి వెళ్ళిపోయి నాది జ్ఞానమని చెప్పుకొని చంద్రయానని మంగళయానని మంగళహారతులు పాడుతున్నవే ప్రపంచం అంతటికీ కూడా. ఇది జ్ఞానమా? ఏమండి, ఈ దేశంలో ఇస్రో శాస్త్రవేత్తలు సిగ్గుపడాలి. నిజంగా ఇండియాలోని పరిస్థితి చూడండి రా, ఒకసారి చూడండి, ఇండియాలోని పరిస్థితి చూడండి ఎలా ఉంది, ఎంత దారుణం. నిజంగా దారిద్రపు రేఖ దిగువన బ్రతుకుతున్న వాళ్ళండి వీళ్ళంతా. ఇదంతా ప్రపంచ దేశాల్లో, పేద దేశాల్లో, మన దేశంలో కూడా ఒక దేశం. ఆ దేశాల్లోని అన్నం లేదు, నీళ్లు లేక, బట్టలు లేక ఎంతమంది పేదవాళ్ళు కోట్లకు పైగా ఉన్నారండి ఈ దేశాల్లో, కోట్ల మంది. ఏంటి ఇవన్నీ నిజాలండి, యథార్థం అండి. మన దేశంలో మీ కళ్ళ ముందు కనబట్టలేదా వీళ్ళందరూ? వీధుల్లో పడుకునే వాళ్ళు ఉన్నారండి. రైల్వే స్టేషన్లోని చిన్ని చిన్ని కూలి పనులు చేసుకుని బ్రతికే వాళ్ళు ఉన్నారండి. చివరికి చెత్తలు ఏరుకునే పరిస్థితికి మన దేశంలో ఉన్న వాళ్ళు కూడా దిగజారిపోయారంటే ఎందుకురా విశ్వంలోకి వెళ్తున్నావు? అక్కడ నీటి జాడలు చూస్తారట వీడు. ఇస్రో శాస్త్రవేత్తను ఏమనాలి చెప్పండి? భూమి మీద ఉన్న సాటి పొరుగువాడు నీ భారతీయుడు, ఏమండి వాడిని ప్రేమించలేని నువ్వు ఏంటిరా ఈ సమాజాన్ని నువ్వు చేసే న్యాయం? దానికి ప్రజాధనాన్ని కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నావే, ఇదేనా? అందుకే బైబిల్ అంది. ఏమంటుంది బైబిల్? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, కంటికి కనిపించే నీ సహోదరుని ప్రేమించు. బైబిల్ చెప్పిందండి. నిజంగా నీకు ప్రేమే ఉంటే ముందు నీ పొరుగు వాడిని ప్రేమించి వాడికి అంత అన్నం పెట్టు, వాడికి మంచినీళ్ళు ఇవ్వు, వాడికి బట్టలు లేకపోతే బట్టలు ఇవ్వు. అదండి ప్రేమ, లవ్. అంతేగాని విశ్వంలోకి దూసుకు వెళ్ళడం కాదు అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే ఏదో గొప్ప అనుకుంటుంది ఈరోజు సమాజం. ఏంటి అభివృద్ధి? విశ్వంలోకి వెళ్ళిపోవడం అభివృద్ధా చెప్పండి? రాకెట్లు కనిపెట్టడం అభివృద్ధా? బాంబులు కనిపెట్టడం అభివృద్ధా? దేశాలకు యుద్ధానికి సిద్ధపడడం అభివృద్ధా? స్వచ్ఛ భారత్ అని ఎక్కడ ఈ దేశంలో ఎక్కడ స్వచ్ఛత ఉందో మీరు చెప్పండి. ఇంటింటికి మరుగుదొడ్డు అన్నాడు. మేము మొన్న వెళ్ళిన ఆదోని ప్రాంతంలో ఉరుకుందనే ప్రాంతం ఉందండి. ఆ ఉరుకుంద ప్రాంతంలో ఒక బాత్రూమ్ లేదండి. ఏ కట్టిస్తానని ప్రభుత్వం ఏది? ఏడి మైకు దొరికింది కదా, ప్రజలు వేల మంది లక్షల మంది కనబడేసరికి గొప్పగా మాట్లాడాడు అనుకున్నావా? దొంగ రాజకీయ సన్నాసులు చేసే తప్పుడు పనది. నువ్వు నిజంగా సహోదరుని ప్రేమించేవాడైతే ప్రధానిగా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఇస్రోడికి డబ్బులు ఇవ్వడం కాదురా, ముందు లేని వాళ్ళు లేమిని చూడు, లేని వాడికి అన్నం పెట్టు, వాడు ముందు సహజంగా వాడు బ్రతికే పరిస్థితి కల్పించు. అది భారతదేశ పురోగాభివృద్ధి అంటే. అమెరికాడు వెళ్ళాడు కాబట్టి నేను వెళతాను. అమెరికాడు అశుద్ధం తింటాడు, నువ్వు తింటావా చెప్పు? అమెరికాడు గొడ్డలిప్పుకు తిరుగుతున్నాడు, ఈరోజు మనం అదే చేస్తున్నాం, మనం గొడ్డలిప్పు తిరుగుతున్నాం. ఏమంటే ఒకప్పుడు చక్కగా ఉండేవండి జీన్ ప్యాంట్లు, ఒకప్పుడు మాసిపోతే ఇది అంతా కలర్ ఫేడ్ అయిపోయిందని పారేసాను. ఇప్పుడు అలా కాదు, ఫేడ్ జీన్స్ ఏమైనా ఉన్నాయి బాబు, రంగు వెలిసిపోయిన బట్టలు ఏమైనా ఇచ్చాయి. ఆ ముడుకుల దగ్గర చిరిగిపోయినవి, జోబుల దగ్గర చిరిగిపోయినవి, ఏమంటే పీలికలు, గుడ్డ పీలికల్లాగా. ఏంటండి ఈ వ్యవస్థ ఇలా మారిపోయింది? క్రమాన్ని తప్పి అక్రమంలోనికి వెళ్ళిపోతుంది ఈ సమాజం. ఎవడండి బుద్ధి చెప్తాడు? బైబిల్ తెలిసినవాడు చెప్పాలి.
జ్ఞానం తెలిసిన వాడు వాడే గనుక.